అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. ఈరోజు చందమామ కథలలోని తండ్రి కొడుకులు అనే కథని కంటిన్యూషన్ చెప్తున్నానండి. ఆ రాత్రి సత్యానికి సరిగా నిద్ర పట్టలేదు. మామూలుగా తొమ్మిది కొట్టగానే నిద్రపోయేవాడు. ఇవాళ రాత్రల్లా పక్క మీద అటు ఇటు దొర్లుతూనే ఉన్నాడు. సూరయ్య మటుకు మనసు ఎంత కలతగా ఉన్నా తొమ్మిది కొట్టగానే పడుకొని వెంటనే నిద్రపోయాడు. సత్యానికి తెల్లవారక ముందే మెలకువ వచ్చింది. పక్క మీద నుంచి లేచి తోచని వాడల్లి ఇల్లంతా తిరిగాడు. గదిలోకి వెళ్ళి అద్దంలో తన బట్టతల, మీసాలు చూసుకున్నాడు. కళ్ళజోడు పెట్టుకుంటే గాని అదైనా సరిగా కనిపించలేదు. సూర్యోదయమై గంట అయినప్పటికీ సూరయ్య లేవలేదు. ఇంతలో బడి నుంచి ఒక కుర్రవాడు వచ్చాడు. వాడు సత్యాన్ని ఎరిగినవాడే. అయినా గుర్తించక, ఏమండి, మీ సత్యాన్ని పంతులు వారు పిలుచుకురమ్మన్నారు అని చెప్పాడు. సూరయ్య లేచాడు. అలవాటు ప్రకారం వంటలక్కను కేక పెట్టాడు. కానీ వంటలక్క కేక విని కూడా పలకలేదు. ఇంతలో తన కొడుకు ఈడు కుర్రవాడు లోపలికి వచ్చి, ఒరే, నిన్ను మాస్టారు పిలుచుకురమ్మన్నారు అని చెప్పాడు. సూరయ్యకు కోపము ఏడుపు కూడా వచ్చాయి. చీ, ఎవడ్రా నువ్వు, పో అవతలికి, నీ పంతుల్ని ఇట్లా రమ్మను అన్నాడు సూరయ్య. కానీ సూరయ్య బడికి వెళ్ళక తప్పలేదు. బడి నుంచి వచ్చిన కుర్రవాడు గట్టివాడు. వాడంటే పిల్లలందరికీ హడలే. ఎవరు బడికి రాకపోయినా మాస్టారు వాడిని పంపిస్తారు. సూరయ్య వాడికి చిక్కి తప్పించుకోలేకపోయాడు. సూరయ్యను చూడగానే మాస్టారు పేను బెత్తం తీసుకొని రెండు చేతుల మీద నాలుగేసి దెబ్బలు కొట్టి గోడ కుర్చీ వేయించి, మీ తండ్రి గారు ఎంత పెద్ద మనిషి, ఆయనకు నీ వంటి దౌర్భాగ్యుడు పుట్టడం వల్ల చాలా ఆశ్చర్యంగా ఉంది. నీ ఆటలు రోజూ మితిమీరిపోతున్నాయి. ఇక నిన్ను చూస్తూ ఊరుకునేది లేదు. బండకొయ్య తగిలిస్తాను, ఏమనుకున్నావు అని మందలించాడు. సూరయ్యకు కళ్ళనీళ్లు బుటబుటా కారాయి. ఇంత అవమానం పొందడం కన్నా చచ్చిపోవడం మేలనిపించింది. ఆ పంతుల్ని, ఆయన చదువు చెప్పే పద్ధతిని, అక్కడ పిల్లలను చూస్తే సూరయ్యకు ఆశ్చర్యము కోపము కూడా వచ్చింది. ఇదేం పంతులు, ఇదేం చదువు, పాపం సత్యం ఇటువంటి అర్థం లేని చదువు చదువుతున్నాడా అనుకున్నాడు. కాసేపు పిల్లలంతా ఎక్కాలు వల్లవేశారు. ఆ తర్వాత నెలల పేర్లు, తిథుల పేర్లు వల్లవేశారు. అంతా కలిసి అరుస్తుంటే కాకిగోల. ఆ తర్వాత పిల్లల్ని అల్లరి చేయవద్దని చెప్పి పంతులు గోడకి వాలుకొని నోట్లోకి ఈగలు వెళ్ళింది కూడా తెలియకుండా గుర్రు పెట్టి నిద్రపోయాడు. పిల్లలు అల్లరి ప్రారంభించారు. పిల్లలంతా సూరయ్య చుట్టుమూగారు. అందరూ అతన్ని సత్యం అని పిలిచేవాళ్లే. కానీ ఒకరి ముఖము తను ఎరగడు. ఆ సంగతి పిల్లలకేం తెలుస్తుంది పాపం. సత్యం పొగరు పట్టి తమతో మాట్లాడడం లేదనుకున్నారు. సూరయ్యను ఏడిపించడం మొదలుపెట్టారు. ఒకడు చెవిగిల్లాడు, మరొకడు తొడపాసం పెట్టాడు. ఈ కుర్ర వెధవలు తనని ఇంత చులకన చేస్తున్నారనే రోషము, ఏమీ చేయడానికి లేకపోవడం వల్ల దుఃఖము సూరయ్యను బాధించాయి. ఆఖరుకు భరించలేక ఒక్క పులికేక పెట్టాడు సూరయ్య. అతను అంత పని చేస్తాడని పిల్లవాళ్ళెవ్వరూ అనుకోలేదు. పంతులు లేస్తాడని వాళ్ళకు తెలుసు. అందుచేత చప్పున ఎవరి దారిన వాళ్ళు ఏమీ ఎరగనట్టుగా కూర్చున్నారు. పంతులు లేవనే లేచాడు. లేస్తూనే బెత్తం తీసుకొని సూరయ్యను బాధసాగాడు. సూరయ్యకు మది పోయినట్టయింది.
నీ తాడు తెగ, నీ చదువు చట్టుబండలు కాను. ఇందుకేనా నేనింత డబ్బిచ్చింది? ఉండు, నిన్నేం చేస్తాను. మాటి మాటికి బెత్తం తీసుకుని పిల్లల్ని చావ కొడతావట్రా, నీ చేతులు పడిపోను అని సూరయ్య పంతులుని తిట్టసాగాడు. మిగిలిన పిల్లలంతా గట్టిగా నవ్వసాగారు. పంతులు ఒక్క క్షణం పాటు నిర్ఘాంతపోయాడు. ఏమనుకున్నాడో ఏమిటో సూరయ్యను వెళ్ళి గోడకుర్చీ వేయమన్నాడు. సూరయ్యకి క్షణక్షణానికి పరాభవం జాస్తి అవుతుంది. కానీ తగ్గడం లేదు. పంతులు సూరయ్యని పరీక్ష ప్రారంభించాడు. పంతులు వేసిన ప్రశ్నలు కొన్ని సూరయ్య సులభంగానే చెప్పాడు. కానీ మరికొన్నిటికి చెప్పలేకపోయాడు. పుస్తకం చదివితే గానీ తెలియని విషయాలకు సూరయ్య ఎట్లా సమాధానం చెబుతాడు? గోడ కుర్చీ వేయడం సూరయ్యకు దుర్భరమయ్యింది. పిల్లలందరూ వేళాకోళం ప్రారంభించారు. గోడ కుర్చీ వేసి సూరయ్య అలసిపోయాడు. పంతులు వాళ్ళనేమీ అనలేదు. పంతులు లెక్కలిచ్చాడు. పంతులు లెక్క చెప్పడం ఇంకా పూర్తి కాకమునిపే సూరయ్య సమాధానాలు చెప్పసాగాడు. పంతులకు ఆశ్చర్యం వేసింది. సత్యం లెక్కల్లో మొద్దు. అటువంటి వాడు తడుముకోకుండా నోటి సమాధానాలు చెప్పడం పంతులకు ఆశ్చర్యంగా ఉండదు. దొంగ వెధవ, ఇంతకాలము నీకు లెక్కలు బాగా వచ్చి ఉండి కూడా నా దగ్గర మొండితనం చేసి రానట్టు నటిస్తున్నావా అని పంతులు సూరయ్యను రెండు వేశాడు. ఎప్పుడు మధ్యాహ్నం అవుతుందా, ఎప్పుడు పంతులు బడి విడిచిపెట్టి ఇంటికి పోతాడా అని సూరయ్య ఎదురు చూడసాగాడు. ఎట్లాగైతే నేను పంతులు గారు బడి చాలించారు. మామూలు పిల్లవాడైతే బడి వదిలిన మరుక్షణం తిన్న దెబ్బలు చీవాట్లు మర్చిపోతాడు. కానీ సూరయ్య ఇన్నేళ్లు వచ్చినాక జరిగిన ఈ పరాభవం ఎట్లా మరుస్తాడు? అందరి పిల్లలు ఇళ్ళకి బయలుదేరారు. కొందరు పరిగెత్తారు. కొందరు వయ్యారపు నడకలు నడుచుకుంటూ చీకు చింత లేకుండా బయలుదేరారు. సూరయ్య తప్ప అందరూ ఉత్సాహంగానే ఉన్నారు. అందులో కొందరు సూరయ్య చుట్టూ చేరి, ఏమిరా సత్యం, ఏం జరిగిందో చెప్పవు, నువ్వు బొత్తిగా కొత్త మనిషిల్లే ఉంటున్నావే అని గుచ్చిగుచ్చి అడిగారు. సూరయ్య విసుక్కుని, నేను కొత్త మనిషినే, అసలు నా పేరు సత్యం కాదు, నన్ను పలకరించకండి అన్నాడు. ఇంటికి పోయి ఏం చేయాలి? ఇంట్లో సత్యం ఏం చేస్తున్నాడు? వాడి రహస్యం ఈ పాటికి అందరూ కనుక్కొని ఉంటారనుకున్నాడు సూరయ్య. ఈ ఆలోచనతో జారిపోయిన ఆశ మళ్ళీ తిరిగి రాసాగింది. తను సూరయ్య అంటే నమ్మరు నిజమే, కానీ సత్యాన్ని చూసి తనే అని మటుకు ఎవరు నమ్ముతారు? తన స్నేహితులెందరో వస్తారు, వ్యవహారాలు మాట్లాడతారు, అవన్నీ సత్యానికి ఏం తెలుసు? అందుచేత సత్యం గుట్టు ఈ పాటికి బయటపడి ఉంటుంది. సత్యం గుట్టు బయటపడితే తన విషయం సులభంగా రుజువు అవుతుంది. ఈ ఆశతో సూరయ్య ఇంటికి బయలుదేరాడు. కడుపులో కూడా మాడుతుంది. ఆయన కోసం వంటలక్క కూడా కనిపెట్టుకుని ఉంది. రా నాయనా, ఎప్పుడో పొద్దున్న తిన్న అన్నం అంటూ వంటలక్క సూరయ్యను కూర్చోబెట్టి బాగా మేపింది. ఆయన అన్నం తింటుండగా పంతులు బాగా కొట్టాడా అని అడిగింది. సూరయ్య మొహం ఎర్రబడింది సిగ్గుతో. నా కోసం ఎవరైనా వచ్చారా అన్నాడు సూరయ్య మాట మార్చడానికి. నీకోసం ఎవరు వస్తారు నాయనా అన్నది వంటలక్క. సత్యం విషయం వంటలక్కను అడగాలనుకున్నాడు. కానీ ఎట్లా అడగాలో తెలియలేదు. అదృష్టవశాత్తు వంటలక్కే చెప్పింది. మీ నాన్నగారి కోసం చాలా మంది వచ్చారు. కానీ ఆయనకు ఒంట్లో బాగున్నట్టు లేదు. ఒకరిద్దరిని చూసి మరెవరిని చూడనని పోయి గదిలో ముసుగు తన్ని పడుకున్నారు అని చెప్పింది వంటలక్క.
ఎవరెవరు వచ్చారు అని అడిగాడు సూరయ్య. వంటలక్క ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పింది. సూరయ్య ఆదుర్దా జాస్తి అయింది. గబగబా తిండి పూర్తి చేసి తన గదికి వెళ్ళి తలుపు పెట్టాడు. ఎన్నిసార్లు తలుపు తట్టినా జవాబు లేదు. సత్యం సత్యం అని పిలిచాడు. నువ్వా అన్నాడు సత్యం. తలుపు తీ, మాట్లాడాలి అన్నాడు సూరయ్య. నేనిప్పుడు నిద్రపోతున్నాను, రాత్రికి మాట్లాడదాం అన్నాడు సత్యం. సూరయ్య పెద్దగా తలుపు తీయమని అరిచాడు. కానీ నౌకరు వచ్చి సూరయ్యను రెక్కపట్టుకుని కిందకు లాక్కొచ్చాడు. నీ సంగతి ఏమీ బాగలేదు, అల్లరి చేస్తే మీ నాన్నగారు మక్కెలు విరగ్గొడతారు అని హెచ్చరించి నౌకరు వెళ్ళిపోయాడు. సూరయ్యకు ఇంకో ఉపాయం తట్టింది. తనకు వ్యవహారాలున్న వాళ్ళందరికీ ఉత్తరాలు రాద్దామనుకున్నాడు. కానీ తన దస్తూరీ చూస్తే ఎరిగిన వాళ్ళు గుర్తించేటట్టుగా లేదు. సూరయ్య దీర్ఘమైన ఆలోచనలో పడ్డాడు. ఎటు చూసినా తప్పించుకునే మార్గం లేదు. మళ్ళీ కాసేపటికి బడికి పోవాలి. సూరయ్య తన సొంత విషయమే ఆలోచిస్తాడా? ఇంటి వ్యవహారాలే ఆలోచిస్తాడా? సత్యం రహస్యం బయటపడే వరకు తన సంగతి ఎవరూ పట్టించుకోరు. అంతదాకా తను ఎక్కడికైనా పారిపోతే చాలా చిక్కులు వదిలిపోతాయనిపించింది. ఈ సంగతి సత్యానికి తెలిస్తే పోనివ్వడు. డబ్బు దొరికే ఉపాయం లేదు. డబ్బు లేకుండానే పోదామనుకున్నాడు. సూరయ్య వంటలక్కగాని ఇంట్లో నౌకర్లు గాని చూడకుండా ఇంట్లో నుంచి బయటపడి స్టేషన్ కేసి నడిచాడు. సూరయ్య మధ్యాహ్నం రెండున్నరకు ఒక బండి ఉంది. అది ఎక్కిపోవచ్చు. ఎక్కడికి పోవాలి, ఏం చేయాలి అనేది సూరయ్య ఆలోచించలేదు. ఈ కథ ఇంకా ఉంది. ఈ కథ నెక్స్ట్ పార్ట్ మళ్ళీ చెప్పుకుందాం.